Welcome to my channel Vijaya Laxmi. Today's lesson is నీరు. నీరు అనేటువంటిది మన జీవకణాల్లో ఎనభై ఐదు నుండి తొంభై శాతం వరకు ఉన్నది. నీ నీ జల వలయము. జల వలయము అని అంటే నీరు అనేటువంటిది వర్షం ద్వారా సముద్రాలు, నదులలోనికి చేరుతుంది. ఈ నదులు వర్షాల నదులలోనికి చేరినటువంటి నీరు సూర్యరశ్మి యొక్క వేడి వలన ఆవిరై మళ్ళా మేఘాల రూపంలోనికి మారుతుంది. ఆ మేఘాలకు చల్లగాలి రాకంగానే అది మళ్ళా వర్షం రూపంలో వస్తుంది. ఈ విధంగా దీన్ని జలచక్రము అని, జల వలయము అని అంటారు. ఈ విధంగా నిరంతరంగా ప్రకృతిలో నీరు అనేటువంటిది ఉంటూ ఉంటుంది. మన భూగోళం మొత్తంలో మూడు వంతులు నీరు ఉన్నది, ఒక వంతు మాత్రమే భూభాగం ఉన్నది. కానీ ఈ నీటిలో, ఈ వర్షం నీరు ఉన్నది కదా, ఈ నీటిలో దాదాపుగా డెబ్బై శాతం వరకు సముద్రాలలో కలుస్తుంది. ఇంకా మిగిలిన నీరు భూగర్భ జలంగా ఉంటుంది. కానీ మనకు ఉపయోగపడేటటువంటి నీరు మాత్రం ఒక్క శాతం మాత్రమే మంచి నీరుగా ఉపయోగపడుతుంది, మనకు ఉపయోగపడుతుంది. నీరు దాదాపుగా నీటిలో చాలా పదార్థాలు కరుగుతాయి కాబట్టి నీటిని సార్వత్రిక ద్రావణి అని అంటారు. సార్వత్రిక ద్రావణి అని అంటారు. నెక్స్ట్ అయితే నీరు మనకు రెండు ప్రవహించే రూపంలో ఉంటుంది, నిశ్చల స్థితిలో ఉంటుంది. నీరు నదులలోను, సముద్రాలలోను, బావులలోను, చెరువులలోను ఉంటుంది. పూర్వము నీటి అవసరాలను తీర్చేటటువంటివి ముఖ్యంగా చెరువులు. ఈ చెరువులను గ్రామస్తులంతా కలిసి తవ్వి తవ్వుకునేటటువంటి వారు. ఈ చెవులలో చెరువులలో ఉన్నటువంటి నీటి సరఫరాను సక్రమంగా చేయడానికి నీరట్ లేదా నీటిని సరఫరా చేసేటటువంటి వ్యక్తిని నియమించేటటువంటి వారు. ఈ చెరువులను, కొన్ని చెరువులను రాజులు కూడా నిర్మించారు. అవి చెరువులకు ఉదాహరణ ఒకటి రామప్ప చెరువు అనేటువంటి. దీనిని పదమూడవ శతాబ్దంలో కాకతీయ రాజులు నిర్మించిండ్రు. ఇది వరంగల్ జిల్లాలో ఉన్నది. దీని దీని విస్తీర్ణం అనేటువంటిది ఇరవై నాలుగు చదరపు కిలోమీటర్లు. నెక్స్ట్ పానగల్ల చెరువు. దీన్నే ఉదయ సముద్రం అని అంటారు. ఇది నల్గొండ జిల్లాలో ఉన్నది. దీని దీని నల్గొండకు మూడు కిలోమీటర్ల దూరంలో ఈ చెరువు పానగల్ల చెరువు అనేటువంటిది ఉన్నది. దీన్ని నిర్మించినటువంటి వాడు ప్రతాపరుద్రుడు. దీని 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 దగ్గరనే ఛాయా సోమేశ్వర స్వామి దేవాలయం అనేటువంటిది ఉన్నది. నెక్స్ట్ హుస్సేన్ సాగర్ చెరువు. దీన్ని పదిహేను వందల అరవై రెండులో హజరత్ హుస్సేన్ సావలి అనేటువంటి నవాబు నిర్మించడం జరిగింది. ఈ ఇది హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాలను కలుపుతూ దీనిపైన ఆనకట్టను నిర్మించిండు. దాన్ని ఇప్పుడు ట్యాంక్ బండ్ అని అంటారు. ఆ ఆనకట్టను పంతొమ్మిది వందల నలభై ఆరులో నిర్మించిండ్రు. దీని విస్తీర్ణం అనేటువంటిది ఐదు పాయింట్ ఎదరపు ఐదు పాయింట్ ఏడు చదరపు కిలోమీటర్లు. ఇది హైదరాబాద్లో ఉన్నది, అందరికీ తెలిసిందే. నెక్స్ట్ రాజస్థాన్లోని ఉదయ్పూర్ను సిటీ ఆఫ్ లేక్స్ అని అంటారు. ఎందుకంటే అక్కడ సరస్సులు అనేటువంటివి బాగా ఉంటాయి అన్నట్టు. అక్కడ పదమూడు వందల అరవై రెండవ సంవత్సరంలో బంజారాలు అనేటువంటి వారు ఈ ఉదయ సముద్రాన్ని నిర్మించడం అనేటువంటిది జరిగింది. దాన్ని తర్వాత అభివృద్ధి పరిచినటువంటి రాజు రాజా ఉదయ్ సింగ్ అనేటువంటి. ఎక్కువగా రాజస్థాన్లో ఈ సరస్సుల ఒడ్డున్నే ప్రధానమైనటువంటి మహల్లు, భవనాలు నిర్మించిండ్రు. అట్లా నిర్మించిన వాటి వాటిలో జగ్ నివాస్, సిటీ ప్యాలెస్ అనేటువంటివి చాలా ముఖ్యమైనటువంటివి. తర్వాత జలావరణ వ్యవస్థ. జలావరణ వ్యవస్థను చాలా అంటే భూమి మీద ఉన్నటువంటి నీటిని జలావరణ వ్యవస్థ అని అంటారు. జలావరణ వ్యవస్థలో ముఖ్యంగా నదులు, చెరువులు, సరస్సులు ఇవన్నీ వస్తాయి. అయితే ఈ సముద్రాలు కొన్ని మంచినీటి ఉంటే కొన్ని ఉప్పు నీటి ఉంటాయి. ఉప్పు నీటి వాటికి ఉదాహరణ ఏంటిది? సముద్రాలు అనేటువంటి. సముద్రాలలో లవణీయత అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఈ లవణీయతను తట్టుకొని ఉండడా జీవించేటటువంటి జీవులు రాకాసి స్క్విడ్లు మరియు తిమింగలాలు అనేటువంటివి. మళ్ళీ సముద్రాలలో ఉష్ణోగ్రత కూడా బాగా చల్లగా ఉంటుంది. ఆ చల్లదనాన్ని తట్టుకోవడానికి వాటి శరీరంలో బ్లబ్బర్లు అనేటువంటి కొవ్వు నిర్మాణాలు ఉంటాయి. అవి వేడిగా ఉంచడానికి ఉపయోగపడతాయి. మళ్ళీ రక్తం కూడా గడ్డకట్టకుండా ఉండడానికి యాంటీ ఫ్రీజ్ అనేటువంటి వ్యవస్థ అనేటువంటిది దానిలో ఉంటుంది. సరస్సులు సరస్సులు ఈ సముద్రం యొక్క ఆవరణ వ్యవస్థను మూడు రకాలుగా వాటిలో కాంతి ప్రసరించేటటువంటి విధానాన్ని బట్టి మూడు రకాలుగా విభజించడం అనేటువంటిది జరిగింది. ఒకటి యూఫోటిక్ మండలం, బెథియల్ మండలం, అబైసల్ మండలం అనేటిది. యూఫోటిక్ మండలం ఉపరితలం పైన ఉండేటటువంటిది యూఫోటిక్ మండలము. అందులో మెరిసేటటువంటి జీవులు అనేటువంటివి నివసిస్తూ ఉంటాయి. ఉదాహరణకు డాల్ఫిన్, జెల్లీ చేపలు, ప్రవాళాలు, వృక్ష ప్లవకాలు, శైవలాలు అనేటువంటివి ఇందులో ఉంటాయి. వీటి చర్మం అనేటువంటిది మెరుస్తూ ఉంటుంది. కాంతిని పరావర్తనం అనేటువంటివి చెందిస్తాయి. తర్వాత ఉన్నటువంటిది బెథియల్ మండలం. ఇందులో ఎరుపు గోధుమ రంగు జీవులు అనేటువంటివి జీవిస్తూ ఉంటాయి. సముద్రపు గడ్డి జాతి మొక్కలు, స్పంజికలు, స్క్వీడ్లు, తిమింగలాలు. అబైసిక్ మండలము అని అబైసల్ మండలం. ఇది పూర్తిగా చీకటిగా ఉంటుంది. సూర్యరశ్మి అనేటువంటిది సోకదు. దీనిలో భక్షకాలు అనేటువంటివి జీవిస్తూ ఉంటాయి. దీనిలో మళ్ళీ ఈ పారిశుద్ధ్యం చేసేటటువంటి జీవులు జీవిస్తూ ఉంటాయి. తర్వాత సముద్రపు ఆవరణ వ్యవస్థ తర్వాత ఉన్నది మంచినీటి ఆవరణ వ్యవస్థ. మంచినీటి ఆవరణ వ్యవస్థలో లిట్టోరల్ మండలం అంటే నది ఒడ్డుకు ఆ బురదతో ఉంటుంది చూడండి, దాన్ని లిట్టోరల్ మండలం అని అంటారు. దీనికి కాంతి ప్రవహిస్తుంది. దీనిలో కప్పలు, ఉభయచరాలు, కొన్ని రకాలైనటువంటి చేపలు నివసిస్తూ ఉంటాయి. తర్వాత ఉండేటటువంటి మండలం లిమ్నేటిక్ లిమ్నేటిక్ మండలం. ఈ లిమ్నాటిక్ మండలంలో కాంతి బాగా ప్రవహిస్తుంది. మంచిగా ఎక్కువ కిరణజన్య సమయక్రియ జరుగుతుంది. దీనిలో మంచినీటి చేపలు అనేటువంటివి నివసిస్తూ ఉంటాయి. ప్రొఫండల్ మండలం అనేటువంటి ఈ ప్రొఫండల్ మండలంలో చీకటి ఎక్కువగా ఉంటుంది. ఇందులో ఎక్కువగా రొయ్యలు, నత్తలు, పీతలు మొదలైనటువంటివి నివసిస్తుంటాయి. ఈ లిమ్నాటిక్ మండలంలో తామర, మంచిగా తామర మొక్కలు, మంచినీటి చేపలు నివసిస్తూ ఉంటాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.